nandhyala ఉప ఎన్నిక నేపథ్యంలో అక్కడ రాజకీయాలు రోజు రోజుకి కొత్త మలుపులు తిరుగుతున్నాయి. అధికార telugu desam పార్టీ అభ్యర్థిగా bhuma bramhanandha reddyని ప్రకటించినప్పటికీ ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఇంకా ప్రకటించలేదు. అయితే nandhyala ఉప ఎన్నికను ఏకగ్రీవం చేసేందుకు tdp అధిష్టానం పావులు కదుపుతోంది. కానీ ఈ ఎన్నికను రెఫరెండంగా తీసుకున్న వైసీపీ ఎట్టి పరిస్థితుల్లోనూ పోటీ చేసి గెలవాలనే సంకల్పంతో ఉంది. nandhyala ఉప ఎన్నిక ఫలితాల ప్రభావం ఇరు పార్టీల భవిష్యత్తుపై పడే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో మరో ఆసక్తికరమైన వార్త తెరపైకి వచ్చింది. ఎలాగైనా గెలవాలి గనుక ఇందుకోసం telugu desam పార్టీ వ్యూహాలు సిద్ధం చేస్తోందట. హిందూపురం tdp ఎమ్మెల్యే సినీ నటుడు నందమూరి balakrishnaతో పాటు సినీ నటుడు జూనియర్ ఎన్టీఆర్ని రంగంలోకి దించేందుకు tdp ప్లాన్స్ వేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఎన్టీఆర్ని బుజ్జగించే పనిని ఓవైపు nara lokesh, ఇంకోవైపు balakrishna షురూ చేశారన్న ప్రచారం జోరుగా జరుగుతోంది. అయితే ఇందుకోసం జూనియర్ ఎన్టీఆర్ ఒప్పుకుంటారా అనే సందేహంతో పాటు అసలు tdpకి వ్యతిరేకంగా వైసీపీ తరఫున బరిలో నిల్చునేది ఎవరు, ఉప ఎన్నిక ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే దానిపై రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తికరంగా మారింది. వీటన్నిటికీ సమాధానం దొరకాలంటే మరికొన్ని రోజులు వేచి చూడాల్సిందే మరి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.